ఈ మధ్యకాలంలో మోకాలు నొప్పులు అనేది సహజం అయిపోయింది. ఇది మనకి మోకాళ్ళలో గుజ్జు అనేది కరిగినందువల్ల మోకాలు నొప్పులు వస్తున్నాయి. కానీ మనం మన ఆహార పదార్థాలతో దీన్ని సరిచేసుకోవచ్చు. దానికోసం మనం paya soup అనేది వారంలో ఒకసారి ఖచ్చితంగా తీసుకుంటే గుజ్జు అనేది పెరిగి మోకాళ్ళల్లో నొప్పి రాకుండా ఉంటుంది. దీనికోసం మనం తయారు చేసే విధానం అనేది చూద్దాం. పాయాని 3-4 సార్లు కలుపుకొని దాంట్లో కొంచెం పసుపు, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, మిరియాల పౌడర్ 2 టీ స్పూన్స్, సాజీరా, దాల్చిని, బిర్యానీ ఆకు, యాలుకలు, కొత్తిమీర ఇవన్నీ వేసుకోవాలి. వేసుకొని దీనికి ఒక 6 గ్లాసుల నీళ్ళు అనేవి యాడ్ చేసుకోవాలి. దాంట్లో మనకి 2 గ్లాసుల paya soup అనేది వస్తుంది. ఇది ఒక 20 విజిల్స్ వచ్చేంత వరకు బాగా మరిగించాలి. ఇలా చేయడంతో దాంట్లో ఉన్న సారం అంతా సూప్లోకి దిగుతుంది. దీంట్లో గ్లూకోజమైన్ అనే పదార్థం చాలా ఎక్కువగా ఉంటుంది. అది మన మోకాళ్ళలో గుజ్జు పెంచడాన్ని సహాయపడుతుంది. ఇలా మన మోకాళ్ళ నొప్పులు రాకుండా ఉండడానికి కూడా ముందస్తు జాగ్రత్తగా కూడా దీన్ని తీసుకోవచ్చు. అంతేకాదు దీనిలో కొలాజిన్ అనేది కూడా ఉంటుంది కాబట్టి స్కిన్కి కూడా చాలా మంచిది. అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ సెలవు.